నమస్తే, welcome to fast news. నేను కావ్య. గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తెలంగాణలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా వర్షం అయితే బీభత్సం సృష్టించినట్టయితే తెలుస్తుంది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నట్టయితే తెలుస్తుంది. అల్పపీడనం ప్రభావంతో మరో మూడు రోజులు అంటే మూడు నుంచి నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అయితే ప్రజలకైతే ప్రకటించడం జరిగింది. మరోవైపు విశాఖ తీరం అలజడిగా మారినట్టయితే తెలుస్తుంది. అలల ఉద్రిక్తతతో సముద్రం చొచ్చుకొని రావటంతో తీరం కోతకు గురైనట్టయితే కనిపిస్తుంది. శ్రీకాకుళం జిల్లాలో భారీ వర్షాలైతే ముంచెత్తాయనేసి చెప్పుకోవచ్చు. దీంతో శ్రీకాకుళంలోని కొన్ని డివిజన్ అయితే అక్కడ ఉన్న డివిజన్ పరిధిలోని అన్ని ప్రభుత్వకి ప్రభుత్వానికి సంబంధించిన ప్రైవేట్కి సంబంధించిన విద్యా సంస్థలకైతే అక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అయితే సెలవు అయితే ప్రకటించడం. ఎందుకంటే ఇప్పుడున్న భారీ వర్షాల కారణంగా స్కూల్కి వెళ్ళే సిచ్యువేషన్స్ అయితే లేనట్టయితే కనిపిస్తున్నాయి. ఏదైతే దీనికి సంబంధించి కూడా అన్ని ఆలోచించి ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళకైతే అక్కడ ఉన్న కలెక్టర్ అయితే సెలవు అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేనందున సముద్రంలో వేటకు కూడా వెళ్ళొద్దని చెప్పేసి కూడా మత్స్యకారులకి అధికారులు అయితే సూచనలు అయితే చేయడం అయితే జరిగింది. అయితే మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలో కూడా ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైనట్టయితే తెలుస్తుంది. ఏదైతే ఉత్తరాంధ్రలో కురుస్తున్న భారీ వర్షాలపై హోంమంత్రి అనిత సమీక్ష కూడా నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి అందరితో మాట్లాడడం కూడా జరిగింది. అన్ని జిల్లాల్లో కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా అనిత స్పష్టం చేయడం జరిగింది. లోతుల్లో ఉన్న ప్రాంతాలను కూడా అప్రమత్తం చేయాలని చెప్పేసి కూడా అనిత చెప్పడం జరిగింది. అయితే క్షేత్రస్థాయిలో అధికారులు అందుబాటులో ఉండాలని కూడా సూచించడం జరిగింది. ఏదైతే ప్రమాదకర హుడ్డింగ్లు కావచ్చు, కూలిన చెట్లను వెంటనే తొలగించాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. అటు తెలంగాణలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా విశాఖలో వర్షం అయితే బీభత్సం సృష్టించినట్టయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ప్రభుత్వ అధికారులు సూచిస్తున్నారు. దీనికి సంబంధించి అక్కడున్న స్కూల్స్ కావచ్చు, అక్కడున్న ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, అక్కడ ఉన్న కలెక్టర్ అయితే సెలవు అయితే ప్రకటించడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రజలకి కూడా అక్కడున్న వాతావరణ శాఖ మంత్రులు కూడా రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. సో ప్రతి క్షణం మేము అవైలబుల్గా ఉంటాం, ప్రతినిత్యం మేము అందుబాటులో ఉంటాం, అధికారులు కూడా ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి అని చెప్పేసి కూడా హోంమంత్రి కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుందని చెప్పేసి కూడా అనిత కూడా స్పష్టం చేయడం జరిగింది. సో మరిన్ని అప్డేట్స్తో మరోసారి మీ ముందు ఉంటుంది. అంటిల్ చూస్తున్నామండి fast news. మీ కావ్య.